హాయ్ అండి, మా ఫ్యామిలీ అంతా కలిసి తిరుపతి అయితే వెళ్తున్నాము. విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. మాకు ట్రైన్ రావడానికి టైం ఉందని కాసేపు అయితే బయట కూర్చున్నాము. ట్రైన్లో చాలా వేడిగా ఉంది. ఇంక మా వారు ట్రైన్కి రిజర్వేషన్ అయితే చేశారు. మా పిల్లలైతే ఇక్కడ షాప్లో ఏదో కొనుక్కుందామని షాప్కి అయితే వచ్చారు. ఇంకా ట్రైన్ స్టార్ట్ అవుతుంది రా అని చెప్పేసి మా పాపనైతే లోపలికి అయితే తీసుకువెళ్ళాను. మాకు విజయవాడ నుంచి నాయుడుపేట వరకే ట్రైన్ రిజర్వేషన్ అయ్యింది. ఇంకా అక్కడి నుంచి మేము శ్రీకాళహస్తి అయితే వెళ్ళాలి. మా వారు శ్రీకాళహస్తిలో కూడా రూమ్ ముందుగానే బుక్ చేశారు. మేము విజయవాడ నుంచి శ్రీకాళహస్తి అయితే వెళ్తున్నాము. మేము విజయవాడ నుంచి నాయుడుపేట వరకు అయితే ట్రైన్లో అయితే వచ్చాము. ఇంకా అక్కడి నుంచి శ్రీకాళహస్తి బస్సు అయితే ఎక్కాము. మాకు శ్రీకాళహస్తి వెళ్ళేసరికి నైట్ 10 అయితే అయింది. మేము ఉంటున్న రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకొని మార్నింగ్ అయితే మాకు 7 గంటలకి శ్రీకాళహస్తి దర్శనం అయితే అయ్యింది. దర్శనం అయిపోయిన తర్వాత గుడి బయట అయితే అలా కూర్చున్నామండి. మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది గుడిని చూస్తూ ఉంటే. మా బాబుకి చిన్న దెబ్బ తగలడం వల్ల వాడైతే కొంచెం డల్గా అయితే ఉన్నాడు. ఇంకా మేము శ్రీకాళహస్తిలో దర్శనం అయిపోయిన తర్వాత చిన్న తిరుపతికి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి మేము ఉంటున్న రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంక మేము రూమ్కి వెళ్ళి మా లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని మేము తిరుపతి అయితే వెళ్తున్నాము. శ్రీకాళహస్తిలో మేము తీసుకున్న రూమ్ అయితే ఇదే అండి. మా పిల్లలైతే వాళ్ళ డాడీతో ఏదో కబుర్లు చెప్తున్నారు. ఇంక నేను మా అత్తయ్య లగేజ్ అయితే సర్దుకొని చిన్న తిరుపతి బస్సు అయితే ఎక్కేసాము. చిన్న తిరుపతి దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత తిరుమల కొండపైకి అయితే వెళ్ళాలి. చిన్న తిరుపతి నుంచి తిరుమల కొండపైకి అయితే బస్సు అయితే ఎక్కేసాము. చెకింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ అయితే బస్సుని కొండపైకి అయితే స్టార్ట్ చేశారు. ఇంకా కొండపైకి అయితే వెళ్తున్నాము.
ఇది వస్తే చాలు ఎలా ఉంటుందంటే ఏంటో మరి పవర్.
ప్రశాంతంగా
ఇక్కడికి వస్తే చాలు ఈ జీవితం కనిపిస్తుంది. ఇక్కడ మరి ఇక్కడ ఏదో చిన్న ఇల్లు ఒకటి దొరికితే బాగుండు.
తిరుమల కొండపైకి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడి నుంచి బస్ దిగి మేము ఉంటున్న రూమ్కి అయితే వచ్చాము. మా వారైతే ముందుగానే ఇక్కడ రూమ్ అయితే బుక్ చేశారు. లోపలైతే క్లీన్ చేస్తున్నారు. వాళ్ళు క్లీన్ చేసిన తర్వాత మాకు ఈ రూమ్ని అయితే ఇచ్చారు. రూమ్ అయితే చాలా బాగుంది. సింగిల్ రూమ్లో బెడ్రూమ్ కూడా ఇచ్చారు. ఇంకా మా వారు 2 డస్ట్బిన్లు ఇస్తే 2 రూమ్లో అయితే పెట్టేశారు. ఇంకా మేము లగేజ్ అంతా ఇక్కడ సర్దుకొని మధ్యాహ్నం భోజనం చేయడానికని ఫ్రీ బస్ ఎక్కి శ్రీ వెంగమాంబ అన్నదాన ప్రసాదానికి అయితే వెళ్తున్నాము.
ఆ డాడీ దగ్గరికి వెళ్ళిపో.
అలా లైన్లో నిల్చొని లోపలికైతే వచ్చేసామండి. లోపల వచ్చేసరికి ఇక్కడ అరిటాకులో అయితే పరమాన్నం, కొబ్బరి పచ్చడి, కలగాయ కూర పెట్టారండి. తర్వాత రైసు, సాంబారు, పప్పు అయితే వేశారు. ఇక్కడ ప్రసాదం అయితే చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు తిరుపతి వచ్చినా ఇక్కడ ప్రసాదం తినకుండా కొండ కిందకైతే వెళ్ళము. మా పిల్లలు చిన్నప్పుడైతే వచ్చాము. వాళ్ళతో వచ్చినప్పుడు తినలేకపోయాము. చాలా ఎక్కువ లైన్ అయితే ఉంది, పిల్లలు ఏడుస్తారని చెప్పేసి ఇంక బయట హోటల్కి అయితే వెళ్ళి తినేసాము. ఇంకా మేము ఇక్కడ ప్రసాదం తిన్న తర్వాత బయటకైతే వచ్చాము. అలా కాసేపు షాపింగ్లు అయితే చూడడానికి. ఇంకా ఇక్కడ మా పిల్లల కోసం అయితే పూసల దండలు అయితే తీసుకున్నాను. మా బాబు అయితే కారు తీసుకున్నాడు. ఇంక మేము షాపింగ్ చేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రీ బస్ ఎక్కేసి మేము ఉంటున్న రూమ్కి అయితే వెళ్తున్నాము. ఇలా బస్సులో వస్తుంటే ఇక్కడ పూసలమ్మే ఆవిడ పూసల దండకు వచ్చేసి ఇక్కడైతే అమ్ముతున్నారు. మేము ఉంటున్న రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని సాయంత్రం 4:30 ఇలా అయింది. అప్పుడు కళ్యాణ్ కట్టకైతే వచ్చాము. మా బాబుకి ఎప్పటి నుంచో మొక్కుండిపోయిందండి గుండు చేయించాలని. ఇంకా మా అత్తయ్య, మా బాబు, మా వారైతే గుండు తీయించుకోవడానికి అయితే వచ్చారు.
అని తెంపకూడదు, ఫైన్ వేస్తారు తెలుసా?
నేను మా పాప అయితే కత్తెరలు అయితే వేయించుకుంటాము. అలా దారిలో ఇలా వస్తూ ఉంటే ఇక్కడ గార్డెన్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇంకా మా అత్తయ్య అక్కడ నడవలేక అలా కాసేపు కూర్చున్నారు. అలా కూర్చొని కూర్చొని అయితే అలా వచ్చారండి. కొండపైకి ఎక్కుతూ ఉంటే కాలు నొప్పి అయితే వస్తుంది. అలా మేము కళ్యాణ కట్ట దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ మా బాబుకి అయితే గుండు చేశారు. మా అత్తయ్య మా వారికి అయితే అయిపోయింది. మా బాబు గుండు చేయించుకున్న వీడియో తీస్తుంటే వద్దు అనేసి అంటున్నాడు. ఇంకా మేము గుండు తీయించుకొని నైట్ రూమ్కి అయితే వచ్చాము. మేము రూమ్కి వచ్చేసరికి ఇక్కడ వర్షం అయితే పడుతుంది. ఇక్కడ తిరుపతిలో వర్షం పడితే మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంక మేము వర్షం తగ్గిన తర్వాత భోజనం చేయడానికి అయితే బయటికి వెళ్ళాలి. ఇంకా వర్షం తగ్గలేదని కాసేపు అయితే అలా వెయిట్ చేసాము. మా బాబు వర్షం పడుతుంది అని చెప్పేసి బయటకైతే వచ్చాడు. ఎంత బాగుందనేసి అంటున్నాడు.
వర్షం తగ్గిన తర్వాత మేము భోజనం చేయడానికి అయితే శ్రీ వెంగమాంబ అన్నప్రసాదానికి అయితే వెళ్తున్నాము. వర్షం పడిన తర్వాత ఇక్కడ మంచు అయితే ఇలా పడుతుంది. మా వారైతే ఈ మంచుకి రోడ్డు మీద అయితే ఇలా డ్యాన్స్ సరదాగా చేస్తున్నారు. ఇంక మేము అన్నప్రసాదం దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మేము భోజనం చేసి మేము ఉంటున్న రూమ్కి అయితే వచ్చేసాము. మాకు తిరుపతి దర్శనం 7 గంటలకైతే ఉంది. ఉదయాన్నే 5 గంటలకైతే లేచి దేవుడి దర్శనం కోసం అయితే రెడీ అయ్యాము. మా పాపకైతే మా అత్తయ్య జడ వేస్తున్నారు. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి గుడికి అయితే వెళ్ళాము. దేవుడి దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత మేము ఉంటున్న రూమ్కి వచ్చి లగేజ్ ప్యాక్ చేసుకొని మా వారైతే కార్ బుక్ చేశారు. ఇంకా తిరుపతి శ్రీకాళహస్తి వచ్చేసాము.
అల్ల అక్కడ పైన కొండ ఉంది, పెద్ద రాళ్ళు ఉన్నాయా? ఆ రాళ్ళ దగ్గర పెద్ద గోడ ఉంటుంది. అదిగో కోట, కోట, దాన్ని చంద్రగిరి కోట అని. అదిగో అదిగో ఇదిగోనా అల్లే పైన, అది ఆ పైన ఉంది కదా, అక్కడ అక్కడ ఈ వేసవికాలంలో ఎండల.
మేము చిన్న తిరుపతిలో మధ్యాహ్నం 12 అయింది. 12 గంటలకు చిన్న తిరుపతిలో బస్సు ఎక్కితే కాణిపాకం వచ్చేసరికి 2:30 అయింది. ఇంక మేము కాణిపాకం గుడిలోకి వెళ్ళి దేవుడి దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చేసాము. పక్కనే శివాలయం కూడా ఉంది, ఇంకా అక్కడ కూడా వెళ్ళాము. ఇంకా మేము ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మా వారైతే వాళ్ళ ఫ్రెండ్కి పార్సల్ తీసుకురమ్మని ఫోన్ చేసి అయితే చెప్పారు. ఇంకా ఆయన పార్సల్ తీసుకొచ్చారు. ఆయన పార్సల్ తీసుకొచ్చిన తర్వాత మేము ఇక్కడే భోంచేసి తిరుపతికి అయితే బయలుదేరాలి. మా వారైతే విజయవాడ వెళ్ళడానికి చిన్న తిరుపతిలో అయితే రిజర్వేషన్ అయితే చేశారు. ఇంక ఇక్కడ మేము షాపింగ్ చేసుకుని చిన్న తిరుపతి బస్సు అయితే ఎక్కి వెళ్ళాలి. ఇంకా అక్కడ నుంచి చిన్న తిరుపతి వచ్చాక ట్రైన్ ఎక్కేసి విజయవాడ అయితే వచ్చేసాము. మేము ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు కృష్ణానదిలో వాటర్ అయితే లేవు. తిరిగి వచ్చేసి చూసేసరికి ఇంతలా అయితే వాటర్ ఉంది. ఎంతలా అంటే చూడడానికి కళ్ళు పట్టడం లేదు, అంత వాటర్ అయితే ఉంది. మా పిల్లలైతే ఏంటి మమ్మీ మనం ఊరు వెళ్ళేటప్పుడు వాటర్ లేదు కదా, ఇప్పుడు ఎలా ఇంత వాటర్ వచ్చింది అనేసి అని అడుగుతున్నారు. ఇక్కడ గేట్ ఎత్తేసానన్న, అందుకే ఇంత వాటర్ వచ్చిందని చెప్పాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.